Reddy మీరు మంచి ఫ్రెండ్స్ కదా, ఒకేసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన రెడ్డి కాంగ్రెస్, మీరు ఇందిరా కాంగ్రెస్. తర్వాత ఆయన సరే ఇందిరా కాంగ్రెస్లో చేరారు అనుకోండి. అప్పుడు మంత్రులుగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ కదా, ఎక్కడ వచ్చింది మీ ఇద్దరికి అసలు వైరం?
వైరం కూడా ఏం లేదు, నాతో తిరిగేవాడు, మేము కూడా తిరిగేవాళ్ళం, కలిసి వచ్చేవాడు, అన్నీ చేసేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కడాన సీట్లప్పుడు కూడా నేను ఉన్నప్పుడు అతనికి కూడా సీట్లు ఇమ్మని చెప్పి నేను ఇందిరాగాంధీకి చెప్పాను. ఆవిడ అతను కూడా పిలిపించింది, అతను కూడా కొన్ని అడ్జస్ట్ చేశారు, అన్నీ చేశారు.
ఉమ్, ఉమ్.
క్వశ్చన్ ఏంటంటే ఆ తర్వాత నేను తెలుగుదేశానికి వచ్చాను, అతను కాంగ్రెస్లో ఉన్నాడు.
తెలుగుదేశం. ఉమ్, ఉమ్,
కాంగ్రెస్లో ఉన్నప్పుడు నేచర్గా అతను ఫైట్ చేయాలి కాబట్టి ఫైట్ చేశాడు.
ఉమ్,
నేను తెలుగుదేశంలో ఉన్నాను కాబట్టి నేను కూడా ఫైట్ చేయాలి కాబట్టి ఫైట్ చేశాను. ఇది పొలిటికల్ ఫైట్ తప్ప అతను పర్సనల్గా అనుకుంటే అతనిది, కానీ నేను ఎప్పుడు కూడా పొలిటికల్ ఫైట్ అన్నది.
ఉమ్, ఉమ్. అదే, ఎందుకంటే మీరు ఎవరితో కూడా వ్యక్తిగతంగా శత్రుత్వం పెట్టుకునే మనస్తత్వం కాదు నాకు తెలిసి. ఎందుకంటే ఎవరైనా కానీ పని నేను ఎందుకు వచ్చింది కదా అన్నట్టుగా ఉంటారు కదా. కానీ మీ ఇద్దరు విషయం వస్తే అసలు పర్సనల్గా మాటలు కూడా లేని పరిస్థితికి వెళ్ళింది ఒక దశలో.
అంటే అతను పొలిటికల్గా తీసుకున్నప్పుడు మనం కూడా పొలిటికల్గా తీసుకున్నప్పుడు మనం కానీ తగ్గి ఒక పద్ధతి ప్రకారం వస్తే పబ్లిక్లో బలహీనపడినట్టు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటి కూడా హుందాతనం ప్రవర్తించాను.
ఉమ్,
నేను అప్పటికే 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రిగా హౌస్కి వెళ్ళేవాడిని, మాజీ ముఖ్యమంత్రిగా.
ఉమ్, ఉమ్,
మాజీ ముఖ్యమంత్రిగా నేను హౌస్కి పోయినప్పుడు అతను ప్రవర్తించిన తీరు చాలాసార్లు చాలా రూడ్గా కూడా ఉండేది.
ఉమ్, ఉమ్. ఆయన ఉమ్, అవును అవును.
ఒకసారి మా తల్లి విషయం తీసుకురావడం, ఒకసారి నువ్వు అని మాట్లాడడం, ఎగతాళి చేయడం, ఇవన్నీ చేశారు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ నేను ఎప్పుడూ హుందాతనం తగ్గల, తప్పించల.
అంటే ఆయన కోపం రావడానికి ఏంటంటే మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన అప్పులు తీసుకోవడానికి ఇల్లు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇవ్వమంటే అదేదో ఒక చిన్న ల్యాండ్ సీలింగ్ పర్మిషన్ ఏదో సంథింగ్ ఇవ్వలేదు, అందుకనే అది వచ్చింది అని అంటారు. అది నిజంగా అసలు అంత చిన్న దానికి ఎందుకు ఇవ్వాలి మీరు?
అంటే అది కూడా ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అది అతని ఆధీనంలో ఉంది, ఇల్లు కట్టేశాడు, అది పర్మిషన్ ఇమ్మని.
ఉమ్, ఉమ్, ఉమ్.